Kakinada rural కొవ్వాడలో టీడీపీ రూరల్ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ శాసనసభ్యురాలు పిల్లి అనంతలక్ష్మి, janasena నాయకులు పంతంసందీప్ ఎన్నికల ప్రచారం. kakinada రూరల్ మండలం కొవ్వాడ గ్రామంలో టీడీపీ రూరల్ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ శాసనసభ్యురాలు పిల్లి అనంతలక్ష్మి, janasena నాయకులు పంతంసందీప్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి కూటమి అభ్యర్థికి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా పిల్లి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారానికి ఏ ప్రాంతానికి వెళ్లినా ప్రజలు అపూర్వ స్వాగతం పలికి ఆదరిస్తున్నారని, రాష్ట్ర అభివృద్ధి ప్రగతి ఒక్క చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని ప్రజలు పూర్తి విశ్వాసం వ్యక్తం చేస్తున్నారని, సైకో పాలనలో అన్ని వర్గాల ప్రజలు విసిగిపోయారని అన్నారు. అనంతరం పంతంసందీప్ మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో ప్రజల నుండి వస్తున్న ఆదరణ చూసి చాలా సంతోషంగా ఉందని, రూరల్లో కూటమి అభ్యర్థిగా పంతం నానాజీ, పార్లమెంట్ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ విజయ కేతనం ఎగురవేస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, janasena నాయకులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం janasena, తెలుగుదేశం, బీజేపీ శ్రేణులతో కలిసి, అలాగే మన కోఆర్డినేటర్ అయినటువంటి పిడి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి గారితో కలిసి కొవ్వాడ గ్రామంలో ఇంటింటా ప్రచారం చేపట్టడం జరుగుతుందండి. ఇక ప్రస్తుతం తాజాగా ఉన్న విషయం ఏంటంటే మేనిఫెస్టో అండి. అది చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు అది మేనిఫెస్టోలా లేదు, అది జగన్ గారి రాజీనామా పత్రంలో ఉందండి. వాళ్ళే చాలా నిరుత్సాహానికి గురయ్యడం జరిగింది. ఎంతో మంది వైసీపీ మిత్రులు కూడా ఇదేంటి మా వాడు ఇలా చేశాడు, ఇలాంటి మేనిఫెస్టో ఇచ్చాడు ఏంటని చెప్పేసి నిరుత్సాహానికి గురయ్యారండి. ఇక రెండు మూడు రోజుల్లో ఏదైతే janasena, బీజేపీ, తెలుగుదేశం యొక్క ఉమ్మడి మేనిఫెస్టో రాబోతుందో అది మేనిఫెస్టో మాత్రమే కాదండి, అది ఒక మాస్టర్ ప్లాన్. ఏదైతే ఇప్పుడు మన డెఫిషిట్ బడ్జెట్ లో ఉందో దాన్ని సర్ప్లస్ వైపు తీసుకెళ్తూ సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే జగన్ గారి కంటే చాలా మంచి పథకాలు అమలు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ దాన్ని సర్ప్లస్ బడ్జెట్ లో తీసుకెళ్ళిపోయే మాస్టర్ ప్లాన్ లాంటి మేనిఫెస్టో రెండు మూడు రోజుల్లో రాబోతుందండి. ఇక మొన్న జరిగిన వారాహి యాత్ర ఏదైతే ఉందో ఇక్కడ మన ఇంద్రపాలెం జంక్షన్ లో అది సూపర్ సక్సెస్ అవడం, అన్ని అన్ని చోట్ల నుంచి కూడా మంచి రెస్పాన్స్ రావడం, అది ఇవాళ ఇక్కడ మనకు రిఫ్లెక్ట్ అవుతా ఉందండి. కొవ్వాడలో తిరుగుతూ ఉంటే ఈ ప్రాంతం ఇంద్రపాలెం దగ్గరే కాబట్టి ఇక్కడ తిరుగుతూ ఉంటే ఇంటింటికి వస్తున్న రెస్పాన్స్ చూస్తూ ఉంటే చాలా సంతోషం కలిగింది. కంప్లీట్ గా సంపూర్ణ మెజారిటీతో పంతం నానాజీ గారు అయితేనే, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు అయితేనే గెలుపు వైపు గెలుపు దిశగా అడుగులు వేస్తే వెళ్తున్నామండి. మూడు త్రిశూల వ్యూహం కింద pawan kalyan గారు చెప్పినట్టు మూడు దిశలుగా, ఒకవైపు నేను మన కోఆర్డినేటర్ గారితో కలిసి, ఇంకోవైపు నానా నానాజీ గారు, ఇంకోవైపు నానాజీ గారి సతీమణి, ముగ్గురు మూడు దిశలుగా తిరుగుతా పూర్తిగా గాజు గ్లాస్ గుర్తుని ప్రజల్లోకి తీసుకెళ్తా మన సూపర్ సిక్స్ పథకాలను కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. Thank you.
ఈ రోజున kakinada రూరల్ మండలంలో కొవ్వాడ గ్రామంలో మూడు పార్టీల కలయిక బీజేపీ, janasena, తెలుగుదేశం పార్టీ కలయిక అభ్యర్థి పంతం నానాజీ గారు, తంగెళ్ల శ్రీనివాస్ గారు అభ్యర్థిత్వాన్ని బలపరచమని ఇంటింట ప్రచారం చేయడానికి గ్రామంలో ఇవాళ తిరుగుతూ ఉన్నాం. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ప్రభుత్వ తీరు పట్ల వ్యతిరేకతను కనపరుస్తూ ప్రతి వారు ఈ గ్రామంలో స్వాగతం పలుకుతూ చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ప్రతి వారు కూడా కోరుకుంటా ఉన్నారు. నిన్ననే మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది వైఎస్ఆర్ పార్టీ. మరి ఆ మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ గారు ఒక మాట చెప్పడం కూడా జరిగింది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, రాబో కాలంలో ఏ అభివృద్ధి సంక్షేమ కాల కార్యక్రమాలు చేయాలన్నా నా వల్ల కాదు అని పరోక్షంగా ఒప్పుకున్నట్లే నిన్న మేనిఫెస్టోని బట్టి అర్థమవుతా ఉంది. వాళ్ళ మేనిఫెస్టో వాళ్ళ యొక్క కార్యకర్తలను నిరుత్సాహపరిచే విధంగా వాళ్ళ మేనిఫెస్టో ఉంటే ఎన్నికలకు రాకముందు నుంచి కూడా ఆరు పథకాలు అనౌన్స్ చేసి ఆరు పథకాలు కూడా ప్రజలలోకి తీసుకెళ్లి చైతన్యపరిచి వాళ్ళందరినీ కూడా మమేకమై తెలుగుదేశం పార్టీని బలపరిచే విధంగా మేము అందరం కూడా మలుచుకోవడం జరిగింది ఇప్పటి వరకు కూడా. మరి ఆరు సో ఆరు పథకాలు కూడా పేదలకు ఎంతో కొంత ఉపయోగపడే విధి విధానాలతోటి చంద్రబాబు నాయుడు గారు విధించడం జరిగింది. రెండు మూడు రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ ఉమ్మడి మేనిఫెస్టో కూడా రా రానుంది. దాంట్లో కూడా అనేక రకమైన ప్రజారంజకమైన కార్యక్రమాలు చేస్తూ అప్పులలో వెళ్లకుండా ఈ పార్టీ ఈ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో ఆ విధంగా ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ ఇవ్వటానికి రెడీగా ఉన్నానని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు. మనకందరికీ కూడా తెలుసు, పన్నెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పు ఉంది. ఒక లక్ష రూపాయలు తెస్తుంటే సంవత్సరానికి రెండు వేల రూపాయలు అప్పు చెల్లించేటప్పుడు పన్నెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలకి ఎంత వడ్డీ అవుతుంది, ఎంత చెల్లించవలసి వస్తుందో ఒక్క మాట ప్రజానీకం ఆలోచించుకోమని ప్రతిసారి మేము చెప్తా ఉన్నాం. అన్నిటినీ కూడా అర్థం చేసుకొని రాబో కాలంలో ఈ కూటమి అభ్యర్థిని పంతం నానాజీ గారిని గెలుపుకి కానీ, అలాగే తంగెళ్ల శ్రీనివాస్ గెలుపుకి కానీ సునాసం సునాయాసంగా నెగ్గే విధంగా ఒక చతురతోటి ప్రీ ప్లాన్ చేసుకుని ముందుకెళ్తా ఉన్నాం. ఒక పక్క నానాజీ గారు, ఒక పక్క నానాజీ గారు అబ్బాయి, ఒక పక్క తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నేను, మరి మాజీ ఎమ్మెల్యేగా అందరం కలిపి నాలుగు పక్కల నాలుగు ప్రాంతాల్లో కూడా ఏకకాలంలో ప్రతి వారిని తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి నానాజీ గారిని పెట్టమని మేము, pawan kalyan గారు బలపరిచిన అభ్యర్థిని నానాజీ గారిని నెగ్గించమన్న వాళ్ళ తనయుడు సందీప్ ఎవరేమిటి వాళ్ళు కార్యక్రమం చేస్తున్నారు. మూడో మిత్రపక్షమైన బీజేపీ తన వంతు కార్యక్రమం చేసి వెళ్తున్నారు. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం ఏర్పడటం ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు నాలుగో తారీఖున కౌంటింగ్ అయిన తర్వాత తదుపరి రోజుల్లో ప్రమాణ స్వీకారం చేసి ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తవడానికి ప్రజలకు సిద్ధంగా ఉన్నారు.